లక్ష్మీదేవి మన ఇంట్లో ఉందో లేదో తెలుసుకోవడానికి ఈ ఐదు సంకేతాలను మనం గమనించుకోవాలి. ఈ ఐదు సంకేతాలు గనక మనకు కనిపిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని ఉంది అని గమనించుకోవాలి. అలా లక్ష్మీదేవి ఇంట్లో ఉంది అని గమనించుకున్నప్పుడు అమ్మవారిని జాగ్రత్తగా ఇంట్లోనే నిలుపుకోవడానికి ప్రయత్నించాలి. అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి పనులను చేస్తూ అమ్మవారికి మనం ఏ విధంగా ఉంటే నచ్చుతామో ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే అమ్మవారు మన ఇంట్లో ఎప్పటికీ కూడా స్థిర నివాసం చేస్తారు. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంది అని తెలుసుకోవడానికి ఈ సంకేతాలను మీరు గమనించుకోవాలి. అదేవిధంగా లక్ష్మీదేవి మన intloki రావాలి అంటే కూడా కొన్ని నియమాలను పాటించాలి. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంది అని తెలిపే సంకేతంలో మొదటిది, ఇంట్లో సాయంకాలాన గజ్జల శబ్దం వినిపిస్తుంది. ఎవరూ లేకపోయినా సరే గజ్జల శబ్దం వినిపిస్తే గనక ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంది అని గమనించుకోవాలి. ఏ ఇంట్లో లక్ష్మీదేవి నిలకడగా ఉండదు అంటే, ఏ ఇంట్లో అయితే స్త్రీ అసంపూర్ణంగా ఉంటుందో, ఏ ఇంట్లో అయితే స్త్రీ అనునిత్యం కూడా బాధపడుతూ కన్నీళ్లను పెట్టుకుంటూ ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా నిలవదు. ఏ ఇంట్లో స్త్రీ అయితే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవకుండా ఉంటుందో, ఏ ఇంట్లో స్త్రీ అయితే ఎప్పుడూ బద్ధకంగా ఉంటూ ఏ పని చేయకుండా ఇంట్లోనే తిని కూర్చుంటూ ఇంట్లో వస్తువులను ఎక్కడికక్కడ పడేస్తూ ఇల్లుని శుద్ధి చేయకుండా ఇల్లుని శుభ్రం చేయకుండా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలకడగా ఉండదు. చాలా యాక్టివ్గా అన్ని పనులను ఎప్పటి పనులను అప్పుడు పూర్తి చేసుకుంటూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అలాంటి ఇంట్లో ధనానికి ఏ రోజు కూడా లోటు రాదు. ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేసుకుంటూ ఇల్లుని శుభ్రం చేసుకుంటూ ఇంట్లో ఉన్న వస్తువులను శుభ్రంగా చేసుకుంటూ ఉండాలి. ఎక్కువగా మాట్లాడే స్త్రీ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అనవసరమైన మాటలు మాట్లాడుతూ పెద్దవాళ్లను గౌరవించకుండా టైంని వృధా చేస్తూ ఉండే ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. అదేవిధంగా మన ఇంట్లో ధూపం వెయ్యకపోయినా మంచి సుగంధ పరిమళమైనటువంటి వాసన దానంతట అదే వస్తే గనక ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంది అని గమనించుకోవాలి. సాయంకాలాన గజ్జల శబ్దం ఎవరి ఇంట్లో వినిపిస్తుందో అలాంటి వారు వెంటనే లక్ష్మీదేవి పటం పటం ముందుకు వెళ్ళి నమస్కరించుకోవాలి. అలా నమస్కరించుకోవడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అదేవిధంగా పదే పదే మీ ఇంటికి లక్ష్మి అనే పేరు ఉన్నవారు, భార్గవి అనే పేరు ఉన్నవారు, ముత్తైదువులు మీ intloki వస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉంది అని గుర్తుంచుకోవాలి.
అలానే ఆవు గనక పదే పదే మీ intloki వస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది అని గమనించుకోవాలి. కోకిల అరుపు ఆగ్నేయం నుండి మిట్ట మధ్యాహ్నం వినిపిస్తే ఇది అంత శుభ సూచకం కాదు అంటున్నారు పండితులు. అదే ఉదయం వేళ కోకిల గనక అరిస్తే కొమ్మ పైన కూర్చొని, ఏదైనా మామిడి కొమ్మ పైన కూర్చొని ఉదయం వేళ కోకిల అరిస్తే గనక ఆ intloki ధనం రాబోతుంది అని, లక్ష్మీదేవి కటాక్షం కలగబోతుంది అని గమనించుకోవాలి. ఏ ఇంట్లో స్త్రీ అయితే అనునిత్యం కూడా అందమైన ముగ్గులను ఇంటి ముందు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ స్థిర నివాసం చేస్తుంది. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం. ముగ్గులు ఉన్న ఇంట్లో జ్యేష్ఠాదేవి ఒక్క క్షణం కూడా నిలవదు. దైవశక్తి మాత్రమే ఉంటుంది. దుష్టశక్తి ఇంటి లోపలికి రానే రాదు అంటున్నాయి శాస్త్రాలు. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే ఆడవారు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి పనులన్నీ చక్కబెట్టుకుంటూ ఇల్లుని శుభ్రం చేసుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది అంటున్నారు మన పురోహితులు. అదేవిధంగా ఏ ఇంట్లో ఆడవాళ్ళు ఆనందంగా ఉంటారో, ప్రేమానురాగాలతో ఉంటారో ఆ ఇంట్లో ఎప్పటికీ ఇష్టం కలగదు అంటున్నారు పురోహితులు. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే స్త్రీ పెద్ద పెద్దగా అరుస్తూ అనవసరంగా గొడవలను సృష్టిస్తూ ఇంట్లో అల్లకల్లోలాన్ని రేపుతుందో, అనవసరమైనటువంటి చెడు మాటలను బూతులను తిడుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా నిలవదు అంటున్నారు పురోహితులు. అదేవిధంగా ఏ ఇంట్లో స్త్రీ అయితే ఆనందంగా తమ కుటుంబంతో గడపగలుగుతుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి వస్తుంది అని చెబుతున్నారు. అదేవిధంగా చిల్లర నాణాలను ఎప్పుడూ కూడా చీప్గా అంటే తక్కువగా చూడకూడదు. ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు. చిల్లర నాణాలే కదా అని వాటిని తొక్కుకుంటూ పోవడం కానీ, లేదా చిల్లరనే కదా అని తక్కువగా చూడడం చేయకూడదు. బియ్యాన్ని ఎప్పుడూ కాళ్ళ కింద వేసి తొక్కకూడదు. బియ్యాన్ని వేస్ట్ అంటే వృధా చేయకూడదు. అదేవిధంగా అనునిత్యం కూడా ఇంట్లో దీపాన్ని కంపల్సరీ వెలిగించాలి. ఏ ఇంట్లో అయితే చిల్లర నాణాలను భద్రపరుచుకుంటూ, ఏ ఇంట్లో అయితే బియ్యాన్ని కూడా భద్రపరుచుకుంటూ అనవసరమైన ఖర్చులు చేయకుండా, ఉప్పుని కాళ్ళ కింద వేసి తొక్కకుండా ఉంటుందో ఆ ఇంట్లో Laxmi కటాక్షం తప్పకుండా ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. నారద పురాణంలో లక్ష్మీదేవి చాలా స్పష్టంగా చెప్పింది, తాను ఎలాంటి ఇంట్లో స్థిర నివాసం చేస్తాను అని. లక్ష్మీదేవి ఇలా నీటిగా పరిశుభ్రంగా ఉన్న ఇంట్లో, అబద్ధాలు ఆడని ఇంట్లో, మిట్ట మధ్యాహ్నం వరకు నిద్ర పోని మహిళల ఇంట్లో, మధ్యాహ్నం వేళ అనవసరంగా పడుకొని మహిళల ఇంట్లో, సాయంకాలాన సంధ్యా సమయం తరువాత భోజనం చేసే మహిళల ఇంట్లో, నిద్రించే మహిళల ఇంట్లో, బద్ధకంతో మందబుద్ధితో పనులన్నీ ఎప్పటికప్పుడు పూర్తి చెయ్యని ఇంట్లో, ఎప్పుడూ కూడా పనులను వాయిదా వేసే ఇంట్లో, పెద్దగా అరిచే మహిళల ఇంట్లో, అనవసరంగా గొడవసరంగా గొడవకి దిగే మహిళల ఇంట్లో, పెద్ద పెద్దగా అరుస్తూ బూతు మాటలు చెడు ప్రవర్తన ప్రవర్తించే మహిళల ఇంట్లో, పూజ భక్తి చెయ్యని ఇంట్లో, అంటే ఇంట్లో పూజలు చేయకుండా భక్తి లేకుండా దీపం వెలిగించకుండా ఏ మహిళ అయితే ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎన్నటికీ నిలవను అని తేల్చి చెప్పింది. పెద్దలను గౌరవించి ఆవుకి ఆహారాన్ని పెట్టి మూగజీవులకి ఆహారాన్ని పెడుతూ తోచినంత సహాయాన్ని పేదవారికి చేస్తూ ఉండే ఇంట్లో ఎప్పటికీ స్థిర నివాసం చేస్తానంటూ లక్ష్మీదేవి సెలవిచ్చింది. అదేవిధంగా ఎప్పుడూ కూడా intloki ముత్తైదువులు రావడం కానీ, intloki Laxmi అనే పేరున్నవారు గజ్జల శబ్దంతో రావడం కానీ చాలా మంచిది. అలాంటి ఇంట్లో ఎప్పుడూ మంచి శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఏ రోజైనా సరే కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. లక్ష్మీదేవి నారద పురాణంలో చాలా స్పష్టంగా చెప్పింది. గజ్జల శబ్దం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉదయం నిద్రలేవగానే ఆవు ఆవు గడ్డి మేస్తున్నట్టు కనిపిస్తే అది చాలా మంచిది, ధనం వస్తుంది అని గుర్తుంచుకోవాలి. కోకిల కూత అన్న, శంకు శబ్దం అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చెరుకు గడలంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. ఈ వస్తువులు ఉదయం నిద్రలేవగానే ఒకవేళ మనకు కని కనిపించిన, కోకిల శబ్దం వినిపించిన, ఆవు గడ్డి మేస్తున్నట్టు కనిపించిన, ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ముందుగా చెరుకు బండి కనిపించిన వారికి పనిలో విజయం కలుగుతుంది అని గుర్తుంచుకోవాలి. కోకిల శబ్దం అంటే చాలా ఇష్టం లక్ష్మీదేవికి. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గుడ్లగూబ మన కుడి చేయి వైపు నుండి ఎగురుతూ వెళితే గనుక ఆ పనిలో ఖచ్చితంగా విజయం సాధించుకొని తిరిగి వస్తారు అని శాస్త్రం చెబు శాస్త్రం చెబుతుంది. ఈ లక్షణాలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్నట్టే అని గమనించుకోవాలి.